అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా వారు కంప్లైంట్ ఇవ్వలేదు.
ఎక్కడో ఊరు వదిలేసి వెళ్ళిపోయాడు, ఎక్కడో బతుకుంటున్నారులే అనుకున్నారు సార్.
అచ్చా.
అప్పటిదాకా మేము చెప్పేంత వరకు అది చనిపోయిన సంగతి కూడా తెలియదు వాళ్ళకి. అలాంటి కేసుని డిటెక్ట్ చేసాము. తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒక మర్డర్ కేసు, అది రోడ్ యాక్సిడెంట్ కింద క్లోజ్ చేశారు. కానీ అది దృశ్యం టైప్లోనే జరిగింది, సినిమా మాదిరే.
ఆ.
రోడ్డు పక్కనే అది అది ఎందుకంటే సార్ వాడు చంపింది వాళ్ళ రిలేటివ్ అమ్మాయిని ఒక అబ్బాయి ఇష్టపడ్డాడు.
ఉమ్.
ఆ అబ్బాయిని అదర్ క్యాస్ట్ అనమాట, వీడు అబ్బాయి ముస్లిము, ఆ అబ్బాయి సమ్ SC by caste.
ఉమ్.
ఆ ఎస్సీ బై క్యాస్ట్ పిల్లోడు మా అమ్మాయిని చేసుకున్నాడు కదా అని చెప్పేసి తీసుకుపోయి మాటలు చెప్పేసి వాడిని ఊరవతల పోయి చంపేశారు. చంపిన తర్వాత రోడ్డు పక్కనే రో గుంతలో పూడ్చారు అతన్ని. పూడ్చిన తర్వాత మళ్ళీ డౌట్ వచ్చింది, అంటే తక్కువ లెవెల్లో పూడ్చినాం కదా, రేపు బాడీ బయటకు వస్తే వాసన వస్తుందని చెప్పేసి ధర్మవరంలో టౌన్లోనే ఒక కుక్కని అదే పనిగా రోడ్ యాక్సిడెంట్ చంపి, ఆ కుక్కని ఒక డాగ్ని చంపి ఆ డాగ్ని తీసుకుపోయి ఆ శవం మీద వేసినారు.
ఎవరిని? ఆ. ఆహా.
రేపు పొద్దున కుళ్ళిపోయిన వాసన వచ్చినా కుక్కదిలే అనుకోవాలని చెప్పి ఈ ఇట్లా ఈ రకమైన డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలజీ గల వాళ్ళు బాగా చాలా తగిలారు సార్ బాగా.
ఓయ్. ఆ. ఆ.
అట్లా వాడు ఒకే మర్డర్ కేసుని మేము లీడ్ చేస్తామంటే మూడు మర్డర్లు ఒప్పుకున్నాడు. సో అలాంటి మంచి కేసు ఒకటి.
సార్ ఆ మూడు మటర్లు ఒప్పుకున్నారు కదా వాడు, అందులో కన్విక్షన్ వచ్చిందా?
ఎస్ ఎస్ లేదు సార్, ఇంకా ట్రయల్ జరుగుతూ ఉంది కేసు, అది ట్రయల్ జరుగుతూ ఉంది.
అంటే ఆ కేసులో ఫస్ట్ కేసులో కంప్లైంట్ లేరు లేరు మరి కంప్లైంట్ తీసుకున్నారు అక్కడ?
ఫస్ట్ కేసు లేరు, తీసుకున్నారు సార్. తర్వాత తీసుకొని తర్వాత ప్రొసీజర్ స్టార్ట్ చేసి అదంతా ఫార్మాలిటీ కంప్లీట్ చేసి లీగల్ ఫార్మాలిటీస్ అన్నీ కరెక్ట్గా జరిగాయి.
మ్మ్. కానీ అక్కడ ఫస్ట్ కేసులో కంప్లైంట్ వచ్చినా బాడీ రికవర్ అయినా కానీ అక్కడ ఎక్- మన వాడిన ఎక్విప్మెంట్ ఉండదు కదా వాడి దగ్గర, హామ్ లేదు కదా వాడి దగ్గర, ఇది దేంతో చంపాను, ఎలా చంపాను,
అండ్ S C ఎస్ ఏ సార్ బైండింగ్ వైర్ అని మనకి ఉంటుంది కదా, ఆటో బైండింగ్ వైర్ అని, చాలా హార్డ్ వైర్ లేదు సార్, అది మనకు కనిపించలేదు.
అది అది రికవర్ అయిందా? ఆ.
కానీ బాడీ ఉండింది ప్రూఫ్.
కరెక్టే, కానీ రేపు పొద్దున్న డిఫెన్స్ కూడా అది లీడ్ తీసుకుంటాడు, ఎంత ఎంత ఎలా చంపాడు, ఏం చంపాడు అని అడుగుతారు కదా ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్
ఎస్ సార్, ఇప్పుడు ధర్మవరం స్టేషన్ నుంచి ఆ బాడీ మేము ట్రేస్ చేసింది దాదాపుగా పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో. అక్కడ ఎక్కడో ఒక వ్యక్తికి సంబంధించిన పొలాల్లో ఆడ బాడీ ఉందన్న సంగతి ఎవరు చెప్తే మాకు తెలుస్తుంది?
చెప్తే తెలుస్తుంది, వాడే చేస్తాడు,
సో లీడ్ చేసేది ఎవరు సార్? అక్కడ లీడ్ చేసినప్పుడు only confession before the police officer is not admissible అంటారు. అంటే పోలీసు వాళ్ళకి చెప్పే కన్ఫెషన్ చట్టంలో ఒప్పుకోరు.
రా- ఒప్పుకోదు.
దానికి లీడింగ్ ఏదో ఒకటి ఉండాలంటారు కదా, ఆ లీడింగ్ ఏముంది అక్కడ అంటే డెడ్ బాడీ ఉంది.
అవును. ఉమ్.
ఇప్పుడు డెడ్ బాడీ ఉందన్నప్పుడు లీడ్ వచ్చేసినట్టే కదా.
ఉమ్.
సో అక్కడ కనెక్టివిటీ ఆటోమేటిక్ వచ్చేసింది.
ఓ ఆ ఫిక్సప్ చేసుకున్నారు మీరు.
ఆ ఫిక్సప్ చేసుకున్నాం సార్, కన్విక్షన్ గ్యారంటీ పడుతుంది సార్.
రైట్, సూపర్ అండి.
ఎస్ సార్,
తర్వాత అండి సార్, ఈ మూడు కేసులు తీసుకొచ్చిన మీ ఆఫీసర్లు ఏమన్నారు?
ఎక్సలెంట్ సార్. ఇంకేమంటారు సార్ దానికి ఏబిసిడి అవార్డుకి నామినేట్ అయ్యింది, కానీ జస్ట్ మిస్ అయింది. అప్పుడు ఇంకా మంచి కేసులు ఏవో డిటెక్ట్ చేస్తారని చెప్పి.
అచ్చా, కరెక్టే కదా సార్. మరి ఆ- అప్పుడున్న ఇన్స్పెక్టర్లు ఏం చేశారు?
ఇన్స్పెక్టర్ గారే సార్, నేను అప్పుడు ఎస్ఐని, అప్పుడు నేను ఎస్ఐని సార్.
ఇప్పుడు మీకన్నా ముందు. అవును, వాళ్ళు ఎందుకు దానికి అంతకు ప్రయారిటీ ఇవ్వలేకపోయారు?
మా ఎస్ లేదు సార్, మా చిన్న పెద్ద సార్ అని చెప్పేసి మాకు సీఏ గారు ఉంటారు.
ఆ.
ఆయన మేమందరం కోఆపరేటివ్గా చేస్తాం దాన్ని. అంటే లీడ్ ఇచ్చింది మేము అనమాట, ఇంట్రాగేషన్ చేసింది మేము కాబట్టి.
అచ్చా, అంటే వాడు అంత కరడుగట్టిన క్రిమినల్ ఎలా బ్రేక్ అయ్యాడని?
సార్ మనం పేషెన్స్గా కూర్చోవడము, ఎమోషనల్ బ్రేక్ హండ్రెడ్ పర్సెంట్ జరిగింది సార్ అక్కడ.
అంటే ఎమోషనల్ బ్రేక్ చేశారా? హ్మ్.
ఎందుకంటే కొద్దిగా రెచ్చగొట్టాం వాడిని, నువ్వేం పెద్ద ఇదేం కాదు కదరా అంటే వాడు టెంప్టేషన్ అయిపోయి నేను వాళ్ళకంటే పెద్దోన్ని వీళ్ళకంటే పెద్దోన్ని అన్నాడు.
హ్మ్. ఆ!
ఒక మర్డర్ చేస్తే వాళ్ళకంటే పెద్దోన్ని ఎట్లయితారు అంటే ఎవరు చెప్పినారు సార్ నేను ఒకటి చేసినాను అని, నేను దగ్గర దగ్గర మూడు చేశాను అని చెప్పాడు.
ఆ!
సో అది పోలీస్కి బెనిఫిట్ అయింది.
ఆ!
ఆ రకంగా మేము చూస్తే అది నిజమా కాదా అని చూస్తే హండ్రెడ్ పర్సెంట్ అన్నీ ఇంటర్లింక్ వచ్చేసాయి.
హుహు.
అక్కడ మాకు మంచి అప్రిషియేషన్ జరిగింది సార్.
ఓహ్! సూపర్. తర్వాత అండి?
సార్ దాని తర్వాత మేము పట్నం స్టేషన్ అని చెప్పి అండ్ ముదిగుబ్బ కదిరికి మధ్యలో వస్తుంది అనమాట అది.
హ్మ్.
సత్యయేసు బాబు సార్ మాకు అప్పుడు ఎస్పీ గారు ఉన్నారు.
హ్మ్.
ఆ సార్ ఉన్నప్పుడు బాగా చేసాం సార్. ఎందుకంటే ఆడంగా మంచి టాస్క్లు ఏమంటే పోతుకుంటలో ఉన్నప్పుడు ఫ్యాక్షన్ ఓరియంటెడ్గా కొన్ని ఒక బడన్నపల్లి అని ఒక ఊరు ఉండింది.
అవును.
ఆ ఊర్లో ఎక్కువ ఇష్యూస్ వస్తుంటాయి రిపీటెడ్గా. ఎలక్షన్ జరిగి మారిపోయింది కాబట్టి గవర్నమెంట్ మారిన వెంటనే ఊక కొట్లాడుకునేది ఇవన్నీ జరుగుతా అంటే ఒకరిని తీసుకొచ్చి ఫిజికల్గా కౌన్సిలింగ్ అంటే ఏందో ఆ రోజు మేము చేసాం సార్. ఎక్సలెంట్ ఆఫీసర్ సార్, అట్లాంటి ఆఫీసర్స్ ఎక్సలెంట్.
అంటే ఫిజికల్ కౌన్సెలింగ్ అంటే దాని మీనింగ్ వేరేగా ఉంటది.
ఫిజికల్ కౌన్సిలింగ్ అంటే ఆ మజానే, I mean ఆ భయం సార్ మెయిన్.
ఆ! అవును. పోలీస్ అంటే భయం ఉండాలండి. లేదంటే కాదు.
దాని తర్వాత కంట్రోల్ అనేది ఎలా అయిపోయిందంటే మనం ఎన్ని లీగల్ యాక్షన్స్ తీసుకున్నా అంత కంట్రోల్ రాదు సార్.
హ్మ్.
అంటే నేను బియాండ్ the law మాట్లాడకూడదు, being the law abiding officer, but నిజం ఇది.
హ్మ్. హ్మ్.
అలా కంట్రోల్ చేస్తేనే సిస్టమ్ కొంతమంది మారుతారు.
సెట్ అవుతారు.
ఎవరు స్కూల్లో టీచర్ అయినా అంతే కదా సార్, ముందు మాట చెప్తాడు, వినకుంటే బెత్తం వేసి కొడతాడు.
అవును. ఎందుకు ఆ ఇంట్లో అమ్మా నాన్న అంతే కదా!
అమ్మనైనా రెండు దెబ్బలేసి మార్చాల పిల్లోని అనుకుంటారు.
ఆ!
మేము వేస్తే అది ఇల్లీగల్ అయిపోతుంది
ఓకే.
అది.
తర్వాత?
దాని తర్వాత సార్ దాని పోతుకుంట ట్రా ట్రాన్స్ఫర్ అయిపోయాము. Then Patnam police station, Patnam police స్టేషన్లో పీస్ఫుల్గా జరిగింది.
ఓకే.
అక్కడ ఓన్లీ మాకు ఈ సరాయి చేసేదే టాస్క్ ఉంది.
హ్మ్.
ఊర్లు మారిపోయినాయి, చాలా కేసులు పెట్టాము, దగ్గర దగ్గర తొంభై కేసులు పెట్టాము అప్పుడు, మంచి మంచి కేసెస్ అన్నీ సరాయికి సంబంధించిన కేసులు.
హ్మ్.
అదొక టాస్క్ ఉండింది, అందుకే పంపించారు అప్పుడు ఎస్పీ గారు కూడా.
అచ్చా!
ఆడ ఎక్కువ ఫ్లో అవుతుంది, లిక్కర్ పై కంట్రోల్ చేయమని పోయి చేసేసి.
రైట్. తర్వాత?
దాని తర్వాత ప్రమోషన్ వచ్చేసి సిఏగా ప్రమోషన్ తీసుకున్నాను.
ప్రమోషన్.
అండ్ నేరుగా వచ్చి రైల్వేలో first posting C I.
Railway.
Right.
Sir మీరు ఎస్ఐగా స్టార్ట్ అయిన దగ్గర నుండి సిఐ ప్రమోషన్ మధ్యలో మీకు బా చాలామంది పనిచేశారు.
Yes
అశోక్ బాబు గారు ఉన్నారు.
అవును సార్,
తర్వాత యేసు బాబు గారు.
అవును సార్,
వీళ్ళందరి దగ్గర ఎవరు మీకు బాగా నచ్చిన ఆఫీసర్? అంటే అందరూ ఒక్కొక్క పర్సెప్షన్ ఉంటుంది కాదన్ను.
ఎస్ సార్, ఎస్
కానీ మీ మైండ్ సెట్‌కి లింక్ అయిన వాళ్ళు?
సార్. ఇదే ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పాను కదా సార్, ఫిజికల్ కౌన్సిలింగ్ ఏంది అనేది.
ఆయనేనా? ఆ!
అట్లా స్పెసిఫిక్గా పేరు ఎందుకు అన్నట్టుగా అలాంటి ఆఫీసర్ల దగ్గర చేస్తే కొంచెం ప్రౌడ్గా అనిపిస్తుంది, పోలీసింగ్కి విలువ ఉంటుంది.
అదే రైట్. అవును. సరే ఇక్కడికి వచ్చారు. మీరు లా అండ్ ఆర్డర్ నుంచి ఇందులోకి రాగానే సాధారణంగా ఏమనుకుంటారంటే అందరూ ఇది ఒక పనిష్మెంట్ పోలీస్ స్టేషన్. మీ బ్యాచ్మేట్స్ అందరూ లా అండ్ ఆర్డర్ పనిచేస్తుంటారు.
అవును సార్,
ఫోకల్ పోలీస్ స్టేషన్లో. మీరు నాన్ ఫోకల్. ఇక్కడ ఏముంటుంది రా భయ్ అని అనుకున్నారా? లేదు ఇక్కడ కూడా ఛాలెంజ్ని ఫేస్ చేసి మీ మార్కును చూపిద్దామని వచ్చారా?
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఇక్కడ ఏమీ లేదు అనడానికి ఏమీ లేదు సార్. లేకుంటే జీఆర్పీని ఎందుకు పెడతారు ఇక్కడ?
అవును.
ఇక్కడ ఒక ఇన్స్పెక్టర్ పోస్టే అవసరం లేదు, ఏం లేకుంటే ఇక్కడ ఏదో ఉంది అనేదే హండ్రెడ్.
హ్మ్. అవును.
అందుకనే ఇక్కడ పోస్ట్ ఇచ్చారు దానికి సార్. ఇక్కడ నేను వచ్చినాక అబ్జర్వ్ చేసింది, నేను టూ థౌజండ్ ట్వంటీ వన్ జూన్లో రిపోర్ట్ చేశాను ఇక్కడ.
సిక్స్ మంత్స్ అప్పుడే అయిపోయింది టూ థౌజండ్ ట్వంటీ వన్. ఆ టూ థౌజండ్ ట్వంటీ వన్లో కోవిడ్ కూడా నడిచింది ఆ టైంలో.
ఉమ్.
అది అయిపోయిన తర్వాత ఇంక ఓన్లీ సిక్స్ మంత్స్ ఉంది. ట్రైన్స్ కూడా అప్పుడు కోవిడ్ టైంలో పెద్ద ఫ్లో కాలేదు. ఒక్కసారిగా తగ్గిన తర్వాత ట్రైన్స్ అన్ని బాగా ఫ్లో అయినాయి. ట్రైన్స్ ఎప్పుడైతే ఫ్లో అయినాయో మళ్ళీ అఫెన్సెస్ స్టార్ట్ అయినాయి.
ఉమ్.
స్టార్ట్ అయితే ఓకే ఎలా ఉంటుందో భయ్ ఇక్కడ దొంగతనం అంటే క్లూలెస్ నుంచి క్లూలోకి పోవాలి కదా, ఎలా ఉంటుంది అని చూస్తే లక్కీగా సార్ మీరు నమ్మరు, ఒక నొటోరియస్ క్రిమినల్ని పట్టుకున్నాము. ఒక బీటెక్ స్టూడెంట్ చదివిన పిల్లోడిని, బీటెక్ స్టూడెంట్ చదివిన పిల్లోడు ఉమేద్ అలీ జిన్నా అతని పేరు, హైదరాబాద్ నుంచి వచ్చాడు.
ఉమ్.
అతని గురించి ఇన్ఫర్మేషన్ తీసి నీట్గా సెర్చ్ చేస్తే అతని దగ్గర మేము అరవై ఏడు తులాల బంగారు రికవరీ చేసాం.